హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ముందుగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తొలేకాదశి శుభాకాంక్షలండి. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక పొద్దు పొద్దున్నే నేను పిల్లల లంచ్ బాక్సెస్ అయితే రెడీ చేస్తున్నానండి. పప్పు చేస్తున్నాను. ఇందులోకి ఎర్ర కందిపప్పు అలాగే నార్మల్ కందిపప్పు రెండు కూడా వేసి పప్పు అయితే చేస్తున్నాను. ఈ రెడ్ కందిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఎప్పుడైనా ఒకసారి రెండింటిని కలిపి ఇలా చేస్తూ ఉంటాను. వన్ సైడ్ రైస్ పెట్టేశాను, అలాగే వన్ సైడ్ పప్పు పెట్టానండి. అలాగే ఇంకొక సైడ్ అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయల్ని మాత్రం ముందు రోజు సాయంత్రమే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనము కర్రీ చేసినప్పుడు జిగురు రాకుండా చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ఇక బయటకైతే వచ్చానండి. క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో. సిక్స్ అలా అవుతోంది టైం అయితే. నైటు వర్షం పడిందండి. ఒకరోజు వర్షాలు ఉంటున్నాయి, ఒకరోజు అయితే ఉండట్లేదు. కానీ నైట్ ఇది వరకు హ్యాపీగా బట్టలు అయితే వాష్ చేసేసి రెండు ట్రిప్పులు డే టైంలో వేయాల్సి వస్తుందని చెప్పి ముందు రోజు నైట్ వేసి పెట్టుకుంటానండి. బట్ ఇప్పుడు నమ్మలేము వెదర్ని, ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో. సో that ఇప్పుడు రెండు ట్రిప్పులు ఉన్నా నేను డే టైంలోనే ఒకవేళ ఆరితే వేసుకుంటున్నాను, లేదు అంటే డ్రయర్ పెట్టి వేసేస్తాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అలాగే పల్లీ చట్నీ అండి. నేను అందరికీ కలిపే వేసేస్తున్నాను. ఇది రవ్వ ఇడ్లీయే, పర్వాలేదు. అదే ఉప్పుడు బియ్యంతో వేసామనుకోండి వేడి వేడిగా తింటేనే బాగుంటాయి, లేకపోతే బాగోవు. ఇవి రవ్వ ఇడ్లీ కాబట్టి కొంచెం చల్లబడినా కూడా తినేయొచ్చు. నేను ఒక్కదాన్నే కదా, కొంచెం లేటుగా తింటాను, అందుకని పర్వాలేదు, నేను అడ్జస్ట్ అయిపోతాను ఎలా ఉన్నా కూడా. వన్ సైడ్ రైస్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇక చట్నీ చేయాలి. చూశారు కదా, బెండకాయ ఫ్రై ఈ విధంగా అయితే వస్తుంది. చాలా క్రిస్పీగా వస్తుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. కిచెన్లో వంట అయిపోయింది. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు, మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక మిగిలినవన్నీ కూడా ఇలాంటి బౌల్స్లో సర్దేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు గిన్నెలన్నీ కడగాలి, అలాగే కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకుంటాను. మాకు యాక్చువల్గా ఈ షెల్ఫ్ ఏంటంటే ఓవెన్ కోసం వచ్చింది. నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి ఈ ప్లేస్ నేను ఈ విధంగా యూటిలైజ్ చేస్తాను.
ఇది ఆవకాయ పచ్చడి పెట్టుకుంటానండి. అయితే వాష్ చేసేసి పక్కనైతే పెట్టాను. నీట్గా టిష్యూతో తుడిచేసి మళ్ళీ ఆవకాయని నింపేస్తాను అందులో. అన్నీ ఎక్కడవక్కడ సర్దేశాను కదా ఫుడ్ ఐటమ్స్ అన్నీ. ఇప్పుడు కాఫీ పెట్టుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే జీరా వాటర్ అయితే తాగానండి. అలాగే కొన్ని ఎక్సర్సైజులు, యోగా కానీ నాకు తెలిసిన ఎక్సర్సైజులు అయితే నేను కంపల్సరీగా చేసుకుంటాను. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కేటాయిస్తాను. అందుకే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేస్తాను రెగ్యులర్గా. ఇక వంటలు చేసినప్పుడు అన్ని గిన్నెలు పడతాయి కదా, గిన్నెలన్నీ కూడా ఇక పక్కన పెట్టేసి కొన్ని ముందుగా నానబెట్టాను అనుకోండి వాష్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని ఆ సైడ్ పెట్టేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్లేట్ ఎక్స్ట్రా వేసి పెట్టానండి. పిల్లలకి స్నాక్స్ టైంలో కూడా ఒక్కోసారి బ్రేక్ఫాస్ట్ పంపిస్తాను. సో ఇడ్లీ తింటారేమో అని అడిగాను కానీ వాళ్ళు వద్దన్నారు, ఆ స్నాక్సే తీసుకెళ్ళారు. సో that ఆ ప్లేట్ మిగిలిపోయింది. యాక్చువల్గా నాకు ఈ ఇడ్లీలు పెద్దగా నచ్చవు, ఇడ్లీ బ్రేక్ఫాస్టే నచ్చదు. అయితే ఎప్పుడన్నా ఒకసారి కదా తింటాను. ఇడ్లీలు చేసిన రోజు చాలా గిన్నెలు అవుతాయండి. ఇంకా వాటిని ముందుగా నానబెట్టేస్తున్నాను వాటర్లో. ఇక గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేశానండి. ఈ పనులు అయితే ఇంకా వస్తూనే ఉంటాయి వన్ బై వన్. ఇక అలా చేసుకోలేదంటే మాత్రం గిన్నెలు అలా నిండుగా ఉండిపోతాయి. So that meal to meal గిన్నెలు అయితే వాష్ చేసేస్తాను. అలా గిన్నెలు అవి వాష్ చేసేసిన తర్వాత కౌంటర్ టాప్ తుడిచేసాను కదా, త్వరగా ఆరడానికి ఫ్యాన్ అయితే వేసి పెడతానండి. సో that ఏదైనా చెమ్మున్నా కూడా ఆరిపోతుంది, కిచెన్ ఎప్పుడు షైనింగ్గా ఉంటుంది అలా మెయింటైన్ చేయడం వల్ల. నెక్స్ట్ ఇక అన్ని రూమ్స్ సర్దుకుంటూ వస్తున్నాను. పిల్లల రూమ్స్ క్లీన్ చేసి వచ్చానండి. తర్వాత లాస్ట్ మా బెడ్రూమ్ క్లీన్ చేస్తున్నాను. ఈ కాట్ చిన్న చిన్న డిజైన్ అలా ఉండడం వల్ల ఆ కొలీన్ వేసి తుడవాలి, లేకపోతే దుమ్ము అలాగే పేరుకుపోతుంది కదా అని చెప్పి క్లీన్ చేస్తున్నాను. టెన్ డేస్కో లేకపోతే వన్ వీక్ అలా కొలీన్ వేసి క్లీన్ చేశాను అంటే కాట్ షైనింగ్గా మెరిసిపోతూ ఉంటుంది. డైలీ బేసిక్లో నేను నార్మల్గా దుమ్మంతా తీసేస్తానండి. త్రీ ఫోర్ డేస్కి ఒక్కసారి అయితే ఇలా కొలిన్ వేసి side tables, dressing table, T V unit అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఉన్న టైంని యూటిలైజ్ చేసుకుంటాను.
ఇలా బెడ్రూమ్ అంతా కూడా బెడ్షీట్ చేంజ్ చేసి నీట్గా సర్దేసుకున్నానండి. నెక్స్ట్ ఇక వెజిటేబుల్స్ అయితే వచ్చాయి, సో తీసుకున్నాను. ఈరోజు ఆకుకూరలు లేవు, కొంచెం లేటుగా వెళ్ళాను. అయితే ఫ్రెష్గా నాకు పుదీనా, కొత్తిమీర, అలాగే కరివేపాకు కనిపించాయి. కరివేపాకు చూడంగానే నాకు సాంబార్ చేయాలి, లేకపోతే పప్పుచారు చేయాలి అనిపిస్తుంది. అలాగే నేను ఇక నా దగ్గర ఉన్నాయి వెజిటేబుల్స్ కొన్ని, అవి కాకుండా మిగిలినవైతే నేను తీసుకొచ్చానండి. వంకాయలు, క్యాబేజ్ అయితే ఉంది, సో అవి కాకుండా మిగిలినవైతే తీసుకొచ్చాను. ఆల్రెడీ టమాటోస్ ఒక బేషన్లో అయితే వాటర్ వేసి ఉంచాను, అందుకే మీకు చూపించట్లేదు ఇక్కడ. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా ఇక ఒలుస్తూ ఉన్నాను. గుమ్మం ముందు కూడా నీట్గా ఊడ్చేసి ఇల్లంతా కూడా ఊడ్చి తడిబట్ట పెట్టేశానండి. ఫైనల్గా నేను ఈ పనులైతే చేసుకుంటున్నాను. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యానో లేదో టెడ్డీ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. బయటికి వెళ్తున్నానండి, టెడ్డీ నేను ఇద్దరం వెళ్తున్నాము. బయటికంటే మా అపార్ట్మెంట్లోనే సూపర్ మార్కెట్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాము. కొన్ని కావాల్సినవి ఉన్నాయి, సో తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే నిన్న తీసిందేనండి. తొలేకాదశి పండుగ వస్తుంది కదా, ఇంకా కావాల్సినవేవో కొన్ని గ్రాసరీస్ తెచ్చుకోవాలి అని చెప్పి అనుకొని వెళ్తున్నాను. అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటేనే స్పెషల్ ఏంటంటే మన ఆడవాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటాము. అయితే గోరింటాకు కూడా తీసుకొద్దాము అనుకున్నాను. అలా ఫస్ట్ సూపర్ మార్కెట్కి అయితే వచ్చానండి.
ధనుష్కి ఇష్టం అది.
అవునా, నీకు గ్రీను
గ్రీన్ ఆర్ ఆరెంజ్. నేను ఇది తీసుకుంటా, నేను ఇది తీసుకుంటా.
ఆరెంజ్ లేదు, అదంతా ఘాటుగా ఉంటుందా? వెనక తగులుతూ ఘాటు ఉంటుందా?
పర్లేదు, అప్పుడు ఒకసారి తింటే ఫుల్ కారం వేసింది.
వద్దు, అంత కారం అయితే వద్దు,
పర్లేదు తీసుకో.
అంత కారం వద్దమ్మా.
సరేలే వద్దు.
గ్రీన్ తీసుకో.
ఓకే.
బ్లూ కారమే ఉంటుందా?
ఆహా, బ్లూ ఎక్కువ ఉండదు.
లైట్గా ఉంటుంది.
ఉమ్.
గ్రీన్ తీసుకొని ఆరెంజ్ ఓ ఉందిగా మరి తీసుకో.
నీకు ఇష్టమేనా?
సరేరా. ఇంకా ఇందులో ఇందులో ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
ఇందులో కూడా లాస్ట్ కర్డ్ ఒకటి తీసుకుంటాను. లాస్ట్కి వెళ్ళి కర్డ్ ఒకటి తీసుకుంటాను.
ఉమ్.
Sweet curd.
హెన్నా హెన్నాలు ఉన్నాయండి, కొంచెం వెరైటీగా చూస్తున్నాను. నేను వాడే హెన్నా లేదు, ఏదో కొత్త కొత్త కలర్స్ వాస్మోల్ అంట. అన్ని కూల్ డ్రింక్స్ ఉన్నాయి. సరదా కర్డ్ దగ్గరికి వెళ్దాం. దీనికోసమే వచ్చింది, పెద్దది లేనట్టుంది,
లేదా?
బకెట్ లేదు, చిన్న
కొన్ని ప్యాకెట్స్ ఉన్నాయి చూడు.
ప్యాకెట్ తీసుకోనా?
ఉమ్. మరి బకెట్ ఎప్పుడు వస్తుంది?
మిల్క్ మిస్ట్ ఉంది, ఏమో అడుగుదాం. ఇక్కడ ఇది ఉంది బాక్స్ మామూలు చిన్నది,
ఏది?
ఇక్కడ ఉంది. మిల్క్ మిస్ట్ కాదు, అది బాగోదు అనుకుంటా, వద్దులే.
సెట్ కర్డా ఏంటో.
ఇంకేమైనా కావాలా స్నాక్స్ నీకు?
వద్దు.
సరే వెళ్దామా?
ఆ,
రీసెంట్ ఇవి
రెడ్లో ఎందుకు లేవు? ఒక్కటే చెర్రీ ఉంది రెడ్ కలర్లో చూడు.
ఏదో చూయించి, ఇది ఏంటిది
ఏమో.
ఏంటో అర్థం కాదు. బిల్లే ఇస్తాను.
కర్డ్ అవి తీసుకున్నానండి. అలాగే శనగలు నిండుకున్నాయి, సో శనగలు తెద్దాము అని చెప్పి వెళ్ళాను. తొలి ఏకాదశి రోజు మేము పేలాల పిండి చేస్తామండి, అందుకు జొన్నల కోసం కూడా వెళ్ళాను. కానీ జొన్నలు అక్కడ కూడా లేవు.
గోరింటాకండి, అన్నీ ఎక్కడెక్కడ కట్ చేసేసారనమాట కొమ్మలన్నీ ఇంతకు ముందే. బట్ నాకు కావాలి కొంచెం తీసుకుంటాను గోరింటాకు అంటే వదిలేశారు. ఇక నేను ఈ గోరింటాకు తీసిన తర్వాత మొత్తం కట్ చేసేస్తారు గార్డెనర్స్ ఉంటారు కదా వాళ్ళు. వేస్ట్ అయిపోద్ది కదా, కోస్తున్నాను. ఎలాగో మనము ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకుంటాము. టెడ్డీకి నాకు ఇద్దరికి కట్ చేస్తున్నాను. మొత్తం ఇక్కడికి ఇక్కడికి కట్ చేసేస్తున్నారనమాట. సరే నేనే ఇంకా కట్ చేయొద్దు కావాలి కొంచెం అని చెప్తే వదిలేసి వెళ్ళారు. నేను కట్ చేసుకున్న తర్వాత మొత్తం కట్ చేసేస్తారు.
ఆల్రెడీ ఇదివరకు అయితే ఒకసారి మీకు వీడియోలో చూపించున్నాను కదా, అప్పుడు చాలా పెద్ద మానులు మానులు అయింది చెట్టు అయితే. దాదాపుగా కట్ చేసేసారండి, షార్ట్గా చేశారు. మళ్ళీ వర్షాలు పడి చిగుర్లు పెట్టింది బాగా, ఇప్పుడు మళ్ళీ కట్ చేస్తారంట. ఇక్కడ చూడండి, అసలు చెట్టు కట్ చేసినా ఈ చిగుర్లు ఎవరు తెంపలేదు. బాగున్నాయి ఆకులు. మీకు స్కూల్లో అలో చేస్తారా గోరింటాకు?
గోరింటాకు ఓకే.
ఓకేనా?
ఇంకేం చేయలేముగా.
అసలు ఈ ముందు ఈ మొక్కను చూడలేదండి నేను, అక్కడక్కడే కట్ చేస్తూ ఉన్నాను. వెళ్ళే ముందు ఇక్కడ చూసా, ఇక్కడైతే చెట్టు నిండా ఉంది గోరింటాకు. అక్కడక్కడ కొంచెం రెడ్ అయింది. మధ్యాహ్నం కోసుకొచ్చి అలాగే పెట్టాను. చాలా అయ్యేటట్టుంది టెడ్డీ,
మధ్యాహ్నం ఆ కవర్లో అంతలా కనిపించలేదు కదమ్మా.
కనిపించలేదు, కొంచెం ఉంది అనుకున్నా. చేతులకి కాళ్ళకు పెట్టుకునేటట్టుంది.
కాళ్ళగా
అవును, కాళ్ళకు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
ధనుకు పెడదామా కాలికి?
ధనుష్కొద్దు, వాడికి అస్సలు నచ్చదు.
నిద్రపోయేటప్పుడు వెళ్ళి పెట్టేస్తా.
ప్లేట్ నిండా వచ్చింది, కవర్లో కనిపించలే. అక్కడ మొత్తం కట్ చేసేసారు. కానీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చాలా పెద్ద మానులు అయితే ఆ చెట్లు వదిలేస్తాయి. అన్నీ కట్ చేసేస్తారు అబ్బా మొత్తం అంతా తీసి రెమ్మలన్నీ తీసేసి గాలికి ఉండట్లా. అంత కొంచెం ఒక్క దంచేసి కొంచెం పెరుగు అలాగే చింతపండు వేసి మిక్సీ పడతాను. బాగానే పండుద్ది ఆకు, ఎవ్రీ ఇయర్ అక్కడే తెంచుకుంటాను కాబట్టి తెలుసు, బాగా పండుద్ది ఆకు. మరి ఇప్పుడు వర్షాలకి పండుద్దో లేదో తెలియదు కానీ ఇవి ఉంటే సరిగ్గా మెదగదు, అందుకని చెప్పి రెమ్మలు అన్ని తీసేస్తూ ఆకులు మాత్రమే తుంచేస్తూ ఉన్నాను. ఓకేనండి, గోరింటాకైతే నేను పేస్ట్ అది పడతాను. ఆ వీడియోని నేను రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ని వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.